చెరువు అయితే మొత్తం తెగిపోయింది. హున్నజీపేట్ గ్రామం, దర్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్. మొత్తం చెరువు మొత్తం వచ్చి ఇట్లా నీళ్ళైతే ఇట్లా మా ఇంటి ముంగటికెళ్ళి అయితే పోతున్నాయి. ఏం చేయలేని సిచ్యువేషన్. పాపం మనుషులే బతకడం కష్టం అంటే ఆవులకు కూడా జంతువులకు కూడా ఇది లేదు. అయిపోయింది ఇక, డ్యామేజ్ టోటల్.
మోస్రా నుంచి నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు రాకండి, పరిస్థితి ఈ రకంగా ఉంది. మళ్ళీ నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు ఇంకా రిటర్న్ రాలేరు. ఇట్లా బస్సులు ఆగిపోయినాయి. ఇది కొత్తపేట రూటు, నిజామాబాద్ వెళ్ళే దారి, ఇది కుర్నపల్లి వెళ్ళే దారి. చూసుకోండి, ఈ రకంగా ఉంది పరిస్థితి.
ఆల్రెడీ పోసమ్మ ఉందో లేదో కూడా తెలియదు. ఇది మా టెంపుల్ ప్రహారీని ఆనుకొని దీనిపైనుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ముషీర్నగర్ గ్రామ ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దు. ఇది స్కూల్లో పరిస్థితి. ఎవరు కూడా ఎక్కడైనా స్తంభాలు కానీ వైర్లు కానీ విరిగి ఉంటాయి. చాలా జాగ్రత్త. దాదాపుగా కష్టం. ఈ ముషీర్నగర్ గురజాల నరేష్ పొలం మొత్తం పోయింది. ఇక్కడైతే చాలా దారుణంగా ఉంది. ఇదైతే ఇక ఎక్కడికి పోతుందో. మా శిలాదేవుడు కూడా ఫుల్లుగా మునిగే పరిస్థితిలో ఉంది. ఇదిగోండి, ఇది మా శీతల దేవుని వెనుక భాగం. అటు నా ఇల్లు కానుకున్నది ఆల్రెడీ, నా ఇంటికి ఆనుకున్నది ఆల్రెడీ. చాలా జాగ్రత్త, ఎవ్వరు కూడా బయటికి రావద్దు. ఈ టెంపుల్లో పరిస్థితి. దేవుని వెనుక భాగం ఆల్రెడీ రోడ్డు గోటం కాక గంగా కాక ఎకరం భూమి మొత్తం బీకింది. అంటే ఇది భారీ వర్షానికి అటు లస్కర్ కాకాది కూడా పోయింది. ఎవరు కూడా దయచేసి బయటికి రావద్దు. ఇది ఉప్పొంగిపోతుంది. అటు పల్లె ప్రహారీని అనుకున్నది పల్లె మన గోడా పల్లె ఇది ఉంటుందో పోతుందో కూడా తెలియదు ఊరు. చాలా జాగ్రత్త.
వీలైన మట్టుకు అందరూ ఇంటి పైన ఎక్కండి. ఇది టెంపుల్ ముంగట రోడ్డు. ఇది టెంపుల్ ముంగట ఘోరంగా అంటే ఘోరంగా. ఈ మనం మన విలేజ్లో ఇప్పుడు మనం కూర్చునే జాగాలు ఇది పార్కింగ్ చేసుకునే జాగా. భాస్కర్ మడి పోయింది, ఇది గంగాధర్ మడి. ఈ రోడ్ అయితే దాటలేం, నడుము భాగం కూడా దాటిపోయింది, చెప్పలేం. ముషీర్ నగర్ టెంపుల్ ప్రహారీ కూడా మీదికెళ్ళి పోవచ్చు. అండ్ ఇది విరిగిపోతే కూడా ఆశ్చర్యపడనక్కర్లేదు. ఇది రోడ్డు మీద, ఇది బ్రిడ్జి మీదికెళ్ళి ఇది నగర్ మొత్తం మా టెంపుల్ ముంగట కూడా ఫుల్ వాటర్ స్టోరేజ్, ఫుల్ అంటే ఫుల్. ఇది మీది నుంచి దాటని పరిస్థితి. మా వాగు పైనుంచి దాదాపు బాబురావు ఇల్లును ఆనుకున్నది. ఇటు అన్ని సిఏ రూమ్ మరియు ఇది మహిళా బిల్డింగ్. ఇది మొత్తం వాటర్ నిండిపోయింది. భారీ అంటే అతి భారీ వర్షం ఇది. ఇది మా టెంపుల్ ముందర నుంచి ఈ విజువల్ చూడొచ్చు మీరు. ఇది మొత్తం టెంపుల్ ముంగట మొత్తం కవర్ అయిపోయింది. మొత్తం అంటే మొత్తం ముషీర్ నగర్ దాదాపుగా పరిస్థితి దారుణంగా ఉంది. ఈ రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఇది ముషీర్ నగర్ రోడ్డు అంటే ఇది మన వాటర్ ప్లాంట్ వద్ద నుంచి. ఇది నా ముప్పై ఐదు ఏళ్ల సర్వీస్లో ఎప్పుడు చూడని వర్షం ఇది. ఇంత వాగు రావడం అంటే ఇది మామూలు కాదు. ఇక అటైతే నా ఇల్లు ఆనుకుంటుంది నేను అనుకుంటున్నా. ఇది టెంపుల్ లోపట, ఇది బయట. మోహన్ ఖోఖాలో ఇంకా నీళ్లు పోయే పరిస్థితిలో ఉంది. ఇదైతే భారీగా ఇది ఇది భక్త చక్ర ఇంట్లో వాటర్ ఆల్రెడీ ఫుల్గా పోయింది. ఇది ముషీర్నగర్ స్కూల్ సగం మునిగిపోయింది. లోపల కూడా భారీ వర్షం ఉంది. ఇది ముషీర్నగర్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి దాటని పరిస్థితి. ఇది ఎట్టి పరిస్థితుల్లో చాలా దారుణంగా ఉంది.